హాయ్ అండి, ఎలా ఉన్నారు? మేమైతే బాగున్నామండి. ఈరోజు svv vlogsలో వచ్చేసి ఇంకా మార్నింగ్ అయితే పండుగ అయితే స్కూల్కి అయితే పంపించేసాము. పంపించేసిన తర్వాత ఆఫ్టర్నూన్ ఇక మేమైతే బజార్కి అయితే వెళ్తున్నామండి. బజార్ నుంచి కాలీఫ్లవర్ పూలు ఇంకా కారం తెచ్చుకోవాలి మిల్లి దగ్గర, ఇక అందుకని చెప్పేసి బయలుదేరాము. ఇంకా ప్రమీల, షాబు గారు ముగ్గురం కలిసి వెళ్తున్నామండి. ఇక నడుచుకుంటూ వెళ్తే కబుర్లు చెప్పుకుంటూ వెళ్ళొచ్చు కదా అని చెప్పేసి నడుచుకుంటూ అయితే వెళ్తున్నాము. ఇదిగోండి రోడ్డు పక్కనే ఉంటుంది మాకు. ఇది వచ్చేసేసి హైవే అండి, బందర్ రోడ్డు. ఇంకా పక్కనే ఉంటుంది అనమాట షాప్ అయితే, మిల్లు. ఇక్కడే ఇంకా మనకి కారము, ఇంకా శనగపిండ్లు, గోధుమ పిండ్లు, కొన్ని కొన్ని రకాలైన సరుకులు అయితే ఇక్కడ అమ్ముతారు. పిండ్లు మాత్రమే అమ్ముతారు, కారం కూడా అమ్ముతారండి. ఇంకా పచ్చడి అయితే పడదాం అనుకున్నాం కదా, కాలీఫ్లవర్ పచ్చడి. కారం అయితే ఇక్కడ బాగుంటుందని చెప్పేసి ఇక్కడికైతే వచ్చాము తీసుకోటానికి. ఇంకా అలాగే శనగపిండి కూడా లేదండి. శనగపిండి కూడా మనకి పప్పు అయితే తూకం వేసేసి మనకి మిల్లులో పట్టేసి ఇస్తారు పిండి. అదైతే మనకి నమ్మకం, ఫ్రెష్గా ఉంటుంది. ఇక్కడ వచ్చేసి ఇంకా ఇడ్లీ కారం అయితే పట్టారంటండి మిల్లులో వచ్చేసి, టేస్ట్ చేయమంటున్నారు ఆ అంకుల్ అయితే. ఇదిగోండి వంద కేజీలు ఆడారంట ఈ కారము, ఇడ్లీ కారపొడి. చాలా బాగుందండి టేస్ట్కి అయితే. ముందైతే ఎలా ఉంటుందో అనుకున్నాము, అయితే వైట్గా కనబడుతుంది కదా, రెడ్ కలర్లో లేదు కదా, వైట్గా ఉందనుకున్నాము. కానీ తర్వాత చాలా బాగుందండి టేస్ట్ చేస్తే. టేస్ట్ చేయమని చెప్పేసి పెడుతున్నారు. ఇంకా దాంట్లో వెల్లుల్లిపాయ రెబ్బలు, చింతపండు రెబ్బలు, మంచి టేస్ట్గా అయితే కారం అయితే చాలా బాగుంది. ఇంకా మాకైతే చేతిలో పెట్టారు రుచి చూడమని చెప్పేసి. అయితే అయిపోయిందంట. ఈసారి వెళ్ళినప్పుడు తెచ్చుకోవాలండి. ఇంకా చాలా బాగుంది టేస్ట్ అయితే. సరే మళ్ళీ వెళ్ళినప్పుడు తెచ్చుకుందాం అని చెప్పేసి ఇక నల్లగారం అయితే ఇంకా టేస్ట్ చేసి వచ్చేసాం అనమాట. బాగుంది. ఇంకా మనం వెళ్ళింది పచ్చికారానికి కదండి, పచ్చడిలో కారానికి. ఇక కారం అయితే తీసుకున్నాము. ఇక వచ్చే దారిలో అయితే ఈ షాప్ అయితే ఉంది. ఇక్కడ వచ్చేసి ఫ్యాన్సీ ఐటమ్ షాప్ అండి. అన్ని రకాలు ఫ్యాన్సీ ఐటమ్స్ అయితే దొరుకుతాయి. సరే అని చెప్పేసి చూద్దామని చెప్పేసి వెళ్ళాము. ఇక్కడ వచ్చేసేసి ప్లాస్టిక్ బాటిల్స్ అండి, ఇవి వాటర్ బాటిల్స్ బాగున్నాయి అందుకని చెప్పేసి వస్తున్నారనమాట. ఒక హాఫ్ లీటర్ అయితే వాటర్ అయితే పడతాయి ఆ ప్లాస్టిక్ బాటిల్లో. ఇంకెలాగైతే అన్నీ అమ్ముతారండి. ఇక్కడ వచ్చేసి గాజు సామాను, ఇంకా కప్పులు, గ్లాసులు అవన్నీ ఉన్నాయి. మేము మా ఇంట్లో వాడే జాడీలు ఉన్నాయి కదండి, ఆ ఎల్లో కలర్ జాడీ, అలాంటి టైప్ నేను ఇక్కడే తీసుకున్నాను అనమాట. ఉప్పు కారానికి ఇంకా పసుపుకి అయితే తీసుకున్నాను. ఇంకా ఆ జాడీలు అయితే చూస్తున్నాం అనమాట, ఎంత ఎంత రేట్ అని చెప్పేసి. మేము తీసుకున్నప్పుడు ఫిఫ్టీ రూపీస్ అండి, ఇప్పుడైతే సెవెంటీ ఫైవ్ రూపీస్ దా చెప్తున్నారు.
ఇవి మనము పచ్చళ్ళు కూడా పెట్టుకోవచ్చు. మామూలుగా మనం నిల్వ పచ్చళ్ళు ఉంటాయి కదా, మనం తీసి వేసుకోవడానికి పచ్చళ్ళు కూడా పెట్టుకోవచ్చు. ఇక్కడ ఇంకా షాప్ నుంచి మేము వస్తా బయట కాలీఫ్లవర్స్ అయితే అమ్ముతారేమో చూసాము, బజార్ మీద ఎక్కడా లేవు. ఇంకా కూరగాయల షాపుల్లో అయితే ఉంటాయి కదా ఖచ్చితంగా అని చెప్పేసి ఇంకా కూరగాయల కొట్టులో అయితే నేను రెండు కాలీఫ్లవర్స్ అయితే తెచ్చుకున్నాను. తెచ్చుకొని పచ్చడి అయితే పట్టుకుంటాకని చెప్పేసి ఇక్కడ క్లీన్ చేస్తున్నాం అండి. ప్రమీల నేను కలిసి క్లీన్ చేస్తున్నాము. కాలీఫ్లవర్ క్లీనింగ్ చేసేటప్పుడు కొంచెం జాగ్రత్తగా చేయాలండి, పురుగులు అయితే ఉంటాయి కదా. కానీ ఇప్పుడైతే ఉండవులేండి. మేమైతే ముద్దపప్పు అయితే తెచ్చుకున్నాము. ఇక్కడైతే షాబు గారు నేను ప్రమీల మాటలు చెప్పుకుంటూ ఇంకా కాలీఫ్లవర్ పువ్వు అయితే కట్ చేసాము. ఇక పచ్చట్లోకి అయితే కారం లేదని చెప్పేసి తెచ్చేసుకున్నాం కదా, ఇంకా వెల్లుల్లిపాయలు అవి కూడా తెచ్చుకున్నాము. ఇక పచ్చడి అయితే పట్టాలండి. ఇక్కడ వచ్చేసి షాబు గారు అయితే సన్నగా కట్ చేస్తున్నారు. చిన్నగా కట్ చేస్తేనే బాగుంటుందండి చెప్తున్నారు అనమాట. ఇదివరకు అయితే పెద్ద ముక్కలు కట్ చేసేవాళ్ళండి, ఇప్పుడు అందరూ కూడా చిన్న చిన్నగా కట్ చేస్తున్నారు. చిన్న చిన్నగా కట్ చేస్తే ఏమవుతుందంటే ముక్క అనేది తొందరగా ఊరుతుంది, చట్నీ కూడా బాగుంటుంది. మనకి ప్రతి ఒక్క ముద్దలో కూడా మనకి ముక్క అనేది తగులుద్ది అనమాట. చూడండి, ఇట్లా అయితే కట్ చేసుకున్నాము. ఇట్లా కట్ చేసుకున్న తర్వాత కొంచెం వాటర్ అయితే పెట్టుకోవాలండి. పొయ్యి మీద వాటర్ పెట్టేసుకుని దాంట్లో సాల్ట్ అయితే వేసుకోవాలి. కాలీఫ్లవర్ పువ్వుకి మందులు కొడతారు, ఇంకా పురుగులు అయితే ఉంటాయేమో అని అనుమానంతో ఇక నేనైతే కొంచెం గోరువెచ్చగా నీళ్ళు అయితే కాసేసి సాల్ట్ అయితే వేసి మనం కట్ చేసి పెట్టుకున్న ముక్కలను అయితే కడుగుతున్నా అండి. ఇలా అయితే కడిగేసుకోవాలి. కడిగేసి మళ్ళీ వడబుట్టకైతే వేసుకుంటున్నాను. మనం వేడి వాటర్లో అయితే వేస్తాం కదండి, వాటర్లో ఒక రెండు నిమిషాలు ఉన్న తర్వాత ఇట్లా వడబుట్టలో అయితే వేసుకోవాలి. వడబుట్టలో వేసుకున్న తర్వాత నీళ్ళన్నీ వడిలిపోయిన తర్వాత ఒక క్లాత్ తీసుకొని, కాటన్ క్లాత్ తీసుకొని క్లాత్ మీద ఆరబోసుకోవాలండి. పలచగా ఆరబోసుకున్నామంటే తొందరగా ఆరిపోతాయి. ఇలా ఫ్యాన్ కింద అయితే నేనైతే ఆరబెట్టేసుకున్నాను. నాకైతే ఒక గంట సేపు తర్వాత ఆరిపోయింది. ఇట్లా ఆరబెట్టేసుకున్న పువ్వులు అయితే నేను ఒక గిన్నెలోకి తీసేసుకున్నాను. ఇంకా మొన్న రైతు బజార్కి వెళ్ళినప్పుడు ఉసిరికాయలు అయితే తెచ్చుకున్నానండి. ఉసిరికాయలు అయితే పచ్చడి పడదామని చెప్పేసి నేను ఒక హాఫ్ కేజీ వరకే తీసుకున్నాను. ఎక్కువగా పట్టినా కానీ ఇంట్లో సేల్ అవ్వదు కదా, ఇంకా మళ్ళీ కావాలంటే మళ్ళీ పట్టుకోవచ్చులే అని చెప్పేసి ఒక అర కేజీ వరకు నేను ఉసిరికాయలు అయితే తెచ్చుకున్నాను. అర కేజీ ఉసిరికాయలకు ఒక యాభై గ్రాముల చింతపండు అయితే పెట్టుకున్నాను. ఇక శుభ్రంగా కడిగేసి తుడిచేసిన తర్వాత బాండీలేసి ఈ ఉసిరికాయలు అనేది ఫ్రై చేసుకోవాలి. మనకి తేనె రంగు వచ్చే వరకు కూడా మనం మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని స్టవ్ ఫ్రై చేసుకోవాలన్నమాట. ఇట్లా కలుపుకుంటూ మనము ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. ఒక పొయ్యి మీద వచ్చేసి చింతపండు అయితే ఉడకపెట్టుకుంటున్నా కదా, ఈ ఉసిరికాయలు అనేది తేనె రంగులోకి వచ్చే వరకు కూడా మనం మీడియం ఫ్లేమ్లో, అంటే సిమ్లో పెట్టినా పర్వాలేదండి, కొంచెం ఫ్రై చేసుకోవాలి. నేను మళ్ళీ వీటిని ఉసిరికాయలు చల్లారిపోయిన తర్వాత మళ్ళీ ముక్కలుగా అయితే కట్ చేసుకుంటాను. అప్పుడైతే మనకి చిన్న చిన్న ముక్కలుగా బాగుంటుంది. ఇంకా ఉసిరికాయలు ఫ్రై చేసుకున్న తర్వాత ఇంకా మెంతులు ఆవాలు కూడా మనము వేపుకోవాలి. వేపుకొని మిక్సీ జార్లో వేసుకుని పొడి అయితే చేసుకోవాలండి. ఇది వచ్చేసి నాకు కాలీఫ్లవర్ పచ్చడికి ఇంకా ఉసిరికాయ పచ్చడికి కూడా మెంతులు ఆవపిండిగా నేను రెండు కలిపేసి మిక్సీ అయితే వేసుకున్నాను.
ఇంకా సగం అయితే కాలీఫ్లవర్ పచ్చడికి నేను సపరేట్గా తీసి పెట్టుకున్నాను. ఇంకా జార్లో ఉన్నది నేను ఉసిరికాయ పచ్చడికి అయితే వేసుకుంటున్నాను. చింతపండు అయితే నానబెట్టుకున్నాను కదా ఒక యాభై గ్రాములకి. ఇంకా చింతపండు, సాల్ట్ అంటే కల్లుప్పు వేసుకున్నాను. కొంచెం పసుపు అయితే వేసుకొని మిక్సీ అయితే వేసుకుంటున్నాను అండి. నేను నేను తీసుకుంది ఒక అర కేజీ ఉసిరికాయలే కాబట్టి మిక్సీ అయితే వేసుకుంటే బాగుంటుంది. ఏదైనా ఒక నాలుగు రోజులు వాడుకోవటానికి ఇలాగ చట్నీ అయితే చేసుకోవచ్చండి. కారం వచ్చేసి నేను ఈ చిన్న గ్లాస్తో గ్లాసున్నర అయితే పట్టిందండి నాకు కారం అనేది. ఒక గ్లాసున్నర కారం అయితే వేసుకున్నాను. మిక్సీ అయితే వేసుకున్నాను. ఇంకా మిక్సీ వేసుకున్న తర్వాత వెల్లుల్లిపాయలు అయితే నాకు రెండు పాయలు అయితే వేసాయండి. రెండు పాయలు వెలిసేసేసి ఇంకా అవైతే వేసుకుని మిక్సీ అయితే వేసుకుంటున్నాను. పండు అయితే సేమియా ఉప్మా చేయమన్నాడండి స్కూల్ నుంచి రాగానే. ఇంకా వాడికైతే సేమియా ఉప్మా చేసి ఇచ్చేసాను. తినేసి ఏంటో రాసుకుంటా కూర్చున్నాడు. నేనైతే ఈ పచ్చడికి ఇంకా నేను ఆయిల్ అయితే పెట్టేశానండి తాలింపుకి. ఇంకా మనకి చట్నీ అయితే రెడీ అయిపోయింది. తాలింపు వేసుకొని చల్లారాక మనము చట్నీ కలుపుకోవటమేను. చాలా తేలిగ్గా అయితే పట్టుకోవచ్చండి ఈ ఉసిరికాయ పచ్చడి అనేది. ఇంకా పచ్చడి తాలింపు అంటే తప్పనిసరిగా కరివేపాకు, ఇంగవ కూడా కావాల్సిందేను. ఇంకా తాలింపు అయితే వేసుకున్నాను. ఇంకా కట్ చేసి పెట్టుకున్నా అండి. చల్లారిపోయిన తర్వాత ఉసిరికాయలు ఇలా ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్నాను. మనము ఆయిల్లో ఫ్రై చేసాం కాబట్టి చాలా తేలిగ్గా కూడా కట్ అవుతాయి ఉసిరికాయలు. ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుంటే పిల్లలు కూడా ఇంట్రెస్ట్గా తింటారు. ఇంకా కాయ కాయగా తినే కన్నా కూడా మనం ఇలా అయితే చేసుకోవచ్చు. ఇంకా మిక్సీ పట్టుకున్న చట్నీ కూడా వేసేసుకొని ఉసిరికాయ ముక్కల్లో కలుపుకుంటూ ఉండటమే అండి. ఇలా చల్లారిపోయాక జార్లో అయితే పెట్టుకోవాలి. ఇక్కడికైతే ఉసిరికాయ పచ్చడి అయిపోయినట్టే అండి. తాలింపు చక్కగా కలిపేసి పక్కన పెట్టేసుకున్నాం అంటే చల్లారితే ఇంకా సీసాలు అయితే పెట్టేసుకోవచ్చు. ఇప్పుడు కాలీఫ్లవర్ పచ్చడి అండి. సరిపడా రెండు స్పూన్ల వరకు పసుపు అయితే వేసుకున్నాను. కాలీఫ్లవర్ పువ్వులు కట్ చేసి పెట్టుకున్నాం కదా, దాంట్లో వచ్చేసి ఒక గిద్దకు వచ్చేసి రెండు పువ్వులకి నేను సాల్ట్ అయితే వేసుకున్నాను. ఇంకా రెండు స్పూన్లు వచ్చేసి ఆవాలు మెంతులు కలిపిన పౌడర్ అయితే వేసుకున్నాను. కారం వచ్చేసి గిద్దన్నర అయితే వేసామండి. ఆ కారాన్ని బట్టి మనం వేసుకోవటమేను. కారం ఎక్కువ తక్కువ తినేదాన్ని బట్టి మనం కారం అయితే కలుపుకోవాలి. ఇంకా రెండు వెల్లుల్లిపాయలు అయితే నేను మిక్సీలో అట్లా అయితే పట్టాను. కచ్చాబచ్చాగా మిక్సీ అయితే వేసుకున్నాను. ఇంకా కాలీఫ్లవర్ పచ్చడికి కొంచెం తాలింపు అయితే వేసుకుంటున్నాను. ఇంకా వెల్లుల్లిపాయ కూడా కలిపేసాం అనుకోండి, ఇంకా స్మెల్ బాగుంటుంది కదా పచ్చడికి. పచ్చడి అంటేనే ఇంకా వెల్లుల్లిపాయ ఉంటేనే బాగుంటుంది.
ఇంకా మూడు నిమ్మకాయల రసం కూడా వేసుకోవాలండి. నిమ్మరసం కూడా వేసి కలుపుకోవాలి.
షాబు గారు అయితే వచ్చారండి. నేనైతే పైన అందిస్తూ ఉంటే షాబు గారు అయితే పచ్చడి కలుపుతున్నారు. పండు అయితే ప్రమీలతో కబుర్లు చెప్తా కూర్చున్నాడు. ఓ పక్కన చట్నీ పెట్టమంటున్నాడు, టేస్ట్ అయితే చూస్తాడంట. ఇంకా కలిపేదాకా కూడా ఉండలేకపోతున్నాడు అనమాట పండు వచ్చేసి. ఇంకా తాలింపు అయితే వేసిన తర్వాత తాలింపు కూడా కలుపుతున్నారండి కాలీఫ్లవర్ పచ్చళ్ళు అయితే. కానీ సన్నగా కోసుకొని ఇలా పచ్చడి చేసుకుంటే చాలా బాగుంటుంది. పెద్ద ముక్కలు కట్ చేసుకునే కన్నా కూడా కాలీఫ్లవరు ఇలా చిన్న ముక్కలు కట్ చేసుకున్నాం అనుకో బాగుంటుంది. పచ్చడి అయితే కలిపేసాం కదా, కొంచెం రైస్ అయితే పెట్టేసి టేస్ట్ అయితే చేద్దామని చెప్పేసి రైస్లో చట్నీ అయితే వేసుకొని ఇంకా కలిపి పెడుతున్నా అండి ప్రమీలకి పండుకి.
ఇంకా షాబు గారికి మేము తల ఒక ముద్ద అయితే ఇలా తింటున్నాము. చట్నీ అయితే చాలా బాగా కుదిరింది. పండుగ కూడా గిన్నెలో పెట్టించేసా అండి, బాగుందని చెప్తా ఉన్నాడు తిని. ఇంకా కాఫీ అయితే కలుపుదాం అనుకుంటున్నాను. కాఫీ కోసం అని చెప్పేసి పాలు పెమ్మే పెట్టాను. చట్నీలు అయితే చూడండి, ఇంకా ఉసిరికాయ పచ్చడి ఇంకా కాలీఫ్లవర్ పచ్చడి అయితే రెండు చేసుకున్నా అండి. ఎప్పుడైనా మనం కొంచెం కొంచెంగా చేసుకున్నదే బాగా కుదిరిద్ది అంటారు, కూరలైనా చట్నీలైనా. అట్లాగే నేను కొంచెం కొంచెంగా చేసుకున్నా అండి, రెండు రకాలైతే చేసుకున్నాను. ఇంకా చట్నీల పని అయిపోయిన తర్వాత పాలు అయితే కాగిపోయినాయి కదా, ఇంకా కాఫీ అయితే కలుపుకుంటున్నామండి. కూర్చొని కబుర్లు ఆడుకుంటూ కాఫీ అయితే తాగుదామని చెప్పేసి కాఫీ కలుపుతామని చెప్పేసి పాలు అయితే పెట్టే కదా. ఇంకా కాఫీ పొడి ప్యాకెట్లు వచ్చేసేసి ఇందాక తీసుకొచ్చా అండి, బయట అయితే ఉన్నాయి. ఇక అయితే తీస్తున్నాను అనమాట. చెప్తున్నాను కాఫీ పొడి కాంటినెంటల్ కాఫీ కలుపుతున్నాను మీకోసం అని చెప్పేసి అంటున్నాను ప్రమీలతో. ప్రమీల అయితే తీస్తుంది వీడియో అయితే. ఇదే అండి వాళ్ళకి వీడియో అయితే ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. కొత్తగా ఎవరైనా చూస్తుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి అండి. ఇప్పుడైతే మేము కాఫీ కలుపుకుని ఎంజాయ్ చేస్తున్నాము. ఇదే అండి వాళ్ళకి వీడియో అయితే. బాయ్ అండి, బాయ్.